నమస్కారం అండి, నా పేరు సుబ్బారావు, నేను విజయవాడ నివాసినండి. చాలా గొప్ప సమస్యలో ఉన్నానండి. నా టైంలో నాకు ఎట్లా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే, నా తమ్ముడు ఒక ఆయన పలానా JKR గారి గుడివాడలో ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళరా, ఆయన్ని కలిస్తే మీకు ఒక మంచి పూజ చెప్తానండి, మీ సమస్య చాలా త్వరగా క్లియర్ అయిపోతుందని చెప్పారు ఆయన. నాకు శంకు పూజ చేయండి మీరు. ఆ పూజ చేసిన తర్వాత నాకు నేను అనుకోని విధంగా ఎట్లాగంటే చాలా క్లియర్ గా మబ్బులు విడిపోయినట్టు అంత సులువుగా నాకు ఆ పరిష్కారం దొరికిందండి ఆ సమస్యకి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. కుటుంబంలో కానీ భార్యాభర్తల మధ్యన కానీ చిన్నగా స్టార్ట్ అయిన గొడవలు అవి పెద్దగా మారి సంసారంలో అలజడులు సృష్టిస్తున్నప్పుడు అవి రూపుమాపుకోవటానికి ఆ ఇంట్లో భార్యాభర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనప్పటికీ కూడా ఈ చిన్న క్రియ ఆచరించి తీరాలి. వెంటనే ఆ సమస్య తగ్గిపోతుంది, కుటుంబంలో శాంతి వచ్చి తీరుతుంది. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, చక్కగా రాత్రి పడుకో ఉన్న తర్వాత మీ మంచం దగ్గర రాగి చెంబులో నీళ్లు పోసి ఆ చెంబుని మీ మంచం దగ్గర పెట్టుకోవాలి. ఉదయం లేచి చక్కగా ఒక పచ్చని చెట్టుకి ఆ నీళ్లను పోయాలి. పోసేటప్పుడు మాత్రం మనసులో మీ సంకల్పాన్ని చెప్పుకుని, ఈ సమస్యలు ఉండకూడదు, ఇంట్లో ప్రశాంతమైన జీవితం కావాలి, అన్యోన్యత కావాలి, ప్రేమానురాగాలు కావాలి అని చెప్పి మనసులో సంకల్పం చేసుకుని ఉదయం పోసే ముందు సూర్యుడికి అభిముఖంగా నమస్కరించుకుని అది పచ్చని చెట్టుకు పోయండి. ఇలా క్రమం తప్పకుండా శుక్లపక్షంలోని ఒక పౌర్ణమి రోజున కానీ ఒక దశమి ఏకాదశి తిథి రోజున కానీ మొదలుపెట్టి అక్కడి నుంచి క్రమం తప్పకుండా 41 రోజుల పాటు ఈ క్రియ చేయండి. దీనితో పాటుగా భార్యాభర్తల మధ్యన గొడవలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు కావచ్చు, వారి జన్మ నక్షత్రం నెలలో ఒకసారి వస్తుంది కదా, ఆ నక్షత్రం రోజున చక్కగా నువ్వులు కేజీంపావు తీసుకుని సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇలా క్రమం తప్పకుండా ఎవరైతే నెలకొక్కసారి కేజీంపావు నువ్వులు ఇలా 2-3 సార్లుగా ఇచ్చిన ఎడల, అలాగే ప్రతిరోజు కూడా ఈ నీళ్లు తీసుకుని మంచం దగ్గర పెట్టుకుని రాగి చెంబులో తెల్లవారుజామున సూర్యుడికి నమస్కరించుకుని మీ సంకల్పాన్ని చెప్పి పచ్చని చెట్టుకి ఎవరైతే పోస్తున్నారో వారి సమస్యలు వెంటనే ఒక మండలం రోజుల్లో తీరతాయి అని మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి సమస్యలున్నా ఎటువంటి గొడవలున్నా అవి పెద్దవై మీ కుటుంబంలో అలజడులు సృష్టించకుండా అవి వెంటనే తగ్గిపోవాలి, ప్రశాంతత కావాలి, కుటుంబంలో ప్రేమానురాగాలు పెరగాలి అనుకున్న వారు ఇలాంటి చిన్న చిన్న క్రియలు ఆచరిస్తూ మీరు మానవ ప్రయత్నం చేస్తూ ఆ తప్పును తెలుసుకుని మానవ ప్రయత్నం చేస్తూ ఆ దైవం యొక్క అనుగ్రహం కూడా కావాలి. కాబట్టి ఈ చిన్న క్రియ కనుక మీరు చేస్తే తప్పకుండా మీ కుటుంబంలో ప్రేమానురాగాలు కలిగి గొడవలు లేకుండా ఆనందకరమైన జీవితాన్ని అనుభవించగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR జెమ్ టీవీ, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.